నమస్తే. ఇక్కడ చిన్న చిన్న మార్పులతో మన దగ్గర ఉన్న పాతనగల్ని రీమోడల్ అంటే మనకి ఇప్పుడు ట్రెండింగ్కి తగ్గట్టు ఎలా మార్చుకోవచ్చు అనే టిప్స్. ఇక్కడ చెంపచౌరాలు అంటారు కదా, బ్యాక్ సైడ్ పెట్టుకునేవి, వాటిని మినీ నెక్లెస్ చేశారు చూడండి. ఇలాంటివి చిన్న చిన్నవి బోల్గా ఉండేవి ఒక గ్రాము రెండు గ్రాముల్లో కనుక మనం చేయించుకొని పెట్టుకుంటే చాలా వాటికి వీటిని వాడచ్చు. చాలా హ్యాంగింగ్స్ లాగా, లేదు పాత దిద్దులు మన దగ్గర ఉన్న ఇప్పుడు కొత్తగా కొనుక్కున్న దిద్దులకైనా సరే సెట్ చేసుకొని వాడచ్చు. చూడండి, ఇలాంటివి ఒక గ్రాములో కూడా వచ్చేస్తాయి. కొన్ని అయితే అసలు అర గ్రాములు చిన్న జస్ట్ స్ట్రింగ్స్ అన్నమాట. ఇది ఒక ఐడియా అండి. మన దగ్గర ఇలా పెద్ద దిద్దులు ఉన్నాయనుకోండి, ఇలాంటి గోల్డ్ బాల్స్ అరేంజ్ చేసుకోవచ్చు, లేదు అంటే రైస్ పర్ల్స్ చిన్న చిన్నవి అరేంజ్ చేసుకోవచ్చు. ఇది చూశాక నాకు ఐడియా వచ్చింది, ఇయర్ రింగ్ చూశాక. ఇది చూడండి, ఒక టీనేజర్కి ఇలా ఏమీ గోల్డ్ లేదనమాట ఇందులో. జస్ట్ ఇలాంటి స్టోన్స్ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి కదా, ఆ పూసలు కూడా పర్ల్స్ కాదు, మన దగ్గర చిన్న చిన్న పర్ల్స్ ఉన్నా కూడా ఇలా ఒక్క లైన్ కానీ రెండు లైన్లు అయితే బాగుంటాయి, ఒక లైన్ కన్నా మూడు ఇంకా బాగుంటుంది. ఇలాంటి మనం డిఐవైస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి ఐడియాస్ మీరు కూడా మేక్ చేసుకోవచ్చు. ఇది నాకు ఎంత ఎక్సలెంట్గా అనిపించింది, ఆ అమ్మాయి వేసుకున్నా కూడా టీనేజ్ అమ్మాయి చాలా బాగుంది. ఎలాంటి గోల్డ్ లేదనమాట ఇందులో, జస్ట్ ఫ్యాన్సీ వి తీసుకొని ఇలా పార్టీకి నెక్లెస్ తయారు చేశారు. ఇది చూడండి, ఒక సిక్స్ గ్రామ్స్ చైన్ని నెక్లెస్ చేసేసారు. చూడండి, అన్ని బీడ్స్ అవన్నీ, అవి గోల్డ్వే అవ్వాల్సిన అవసరం కూడా లేదండి. మన పిల్లలకు కూడా మన దగ్గర ఇలాంటి చైన్స్ ఉంటే మనం ఫ్యాన్సీవి కొని ఇలా ఐడియా చేయొచ్చు. చూడండి, ఈ చైన్ నేను ఒక ఆంటీ ఓల్డ్ ఉమెన్ వేసుకుంటే చూశాను. వాళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట. ఆమె ఎప్పుడు ఈ చైన్ వేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒకసారి ఫంక్షన్కి సేమ్ చైను ఈ అరేంజ్మెంట్స్తో వచ్చారనమాట. నేను వెంటనే అడిగాను నాకు మోడల్ ఇవ్వమని. ఆమె పక్కన శారీ మీద పెట్టేసి చూపించారనమాట. చూడండి ఎంత అందంగా సెట్ చేశారు. మళ్ళీ అవి గోల్డ్ కూడా కాదు, సిల్వర్వి. ఇది కూడా సేమ్ గోల్డ్ చైన్కి ఇలాంటి అరేంజ్మెంట్ చేసుకున్నారు. ఒక చిన్న మినీ నెక్లెస్ చేసేసారు. అది చైన్ పది గ్రాములు కూడా ఉండదండి. మనం చాలా చైన్స్ చేయించుకుంటూ ఉంటాము, పిల్లలకి చేయిస్తూ ఉంటాము, కొన్ని రోజుల తర్వాత ఇంకా అవి పెట్టుకోము. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, ఇలాంటి చిన్న చిన్నవి చేయించుకొని పెట్టుకుంటే మనం మనం పెట్టుకోవచ్చు. మన పాత దిద్దులు మన పిల్లలకి కూడా అరేంజ్ చేసి, మన దగ్గర ఒక పర్ల్ది లాస్ట్ వీక్ నేను టూ త్రీ డేస్ బ్యాక్ నేను పోస్ట్ చేసిన వీడియోలో కూడా పర్ల్ స్టడ్స్కి ఇలాంటివి భలే సెట్ అవుతాయండి. చూడండి, ఇవి కూడా చాలా తక్కువ వెయిట్లో వస్తాయి. ఇలాంటి మనకి సెట్ అవుతాయి అని అనుకున్నప్పుడు మనం ఒక రెండు మూడు గ్రాములు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు చేయించి పెట్టుకుంటే మనకి సెట్ అవుతాయి. పిల్లలకి పెట్టాలన్నా కూడా ఇలాంటివి అది మనం అన్నెసరీగా చేయించుకోకూడదండి. మనకు అలాంటి దిద్దులు ఉన్నాయి, ఇంకా వాటిని అవి సాలిడ్గా ఆరు ఏడు గ్రాముల్లో ఎనిమిది గ్రాముల్లో చేయించుకున్నాము, ఇంకా వాటిని చెడగొట్టకూడదు. ఏదైనా రీడిజైన్ చేయాలి అన్నప్పుడు ఇలాంటి ఐడియాస్ మీరు మేక్ చేసుకోండి మీకు మీరే. ఇవి మీరందరూ చూసే ఉంటారు. ఈ ఫస్ట్ హ్యాంగింగ్స్ అయితే గత ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అసలు లేని వాళ్ళు అంటూ ఉండరేమో ఈ హ్యాంగింగ్స్. సెకండ్ది కూడా చూడండి, చిన్న అరేంజ్మెంట్ అనమాట. పెద్ద పెద్ద దిద్దులకు కూడా వైట్ స్టోన్స్కి, పర్ల్స్కి, ప్లెయిన్ దిద్దులకు కూడా సెట్ అవుతాయి సెకండ్ పర్ల్స్ది అయితే. ఇది కూడా ఒక చిన్న అరేంజ్మెంట్. ఇవైతే అసలు వన్ గ్రామ్ కూడా పట్టదేమో అనిపిస్తుందండి. లేదు మనకు కావాలంటే నార్మల్ సిల్వర్ గోల్డ్ కోటెడ్ స్ట్రింగ్తో కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇవి చూడండి, ఈ స్టడ్స్ చేయించుకొని చాలా రోజులు పెట్టుకున్న తర్వాత జస్ట్ ఒక పర్ల్ ఏర్పాటు చేసుకున్నారు అంతే. అదొక మార్పుతో పెట్టుకుంటే ఇంకా అసలు వాటిని చెడగొట్టాల్సిన అవసరం లేదు. మన ఫంక్షన్స్ కూడా పెట్టుకోవచ్చు ఇలాంటి పెద్ద పెద్ద స్టడ్స్ అయితే. ఇది చూడండి, ఫిఫ్టీన్ గ్రామ్స్ చైన్స్ ఇట్లా వెడల్పుగా ఉండే మోడల్స్ చాలామంది కొన్ని సంవత్సరాల నుంచి చేయించుకుంటూ వస్తున్నారు. దానికి జస్ట్ పర్ల్స్ ఏర్పాటు చేసేసి వాళ్ళ దగ్గర ఉన్న పాత ఇయర్ రింగ్స్ హార్ట్ దానికి పర్ల్స్ హ్యాంగింగ్ పెట్టేశారు. ఇది ఒక మినీ నెక్లెస్ సెట్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో. చూడటానికి కూడా ఇది ఒక కంప్లీట్ సెట్ ఒక్కసారే చేయించుకున్నామా అనిపిస్తుంది. మన దగ్గర ఇలాంటివి కనుక ఉంటే ప్లీజ్ మీరు దయచేసి మీకు మీరు ఐడియా తయారు చేసుకోండి. ఇది కూడా చూడండి, సిక్స్ గ్రామ్స్ చైన్కి ఒక పెద్ద లాకెట్, వాళ్ళ దగ్గర ఉన్న లాకెట్ పాతదే ఇలా అరేంజ్ చేసేసి ఒక నెక్లెస్ చేసేసారు. ఈ రెండు చూడండి పాత మోడల్సే, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఫస్ట్ పిక్చర్లో దానికి జస్ట్ ఒక చిన్న గోల్డ్ బాల్ అండ్ ఒక వైట్ స్టోన్స్ది, అది వేరే సెట్ అంటే వేరే హ్యాంగింగ్ తీసి దీనికి సెట్ చేశారు. సెట్ చేస్తే చూడండి ఇలా ఇంకా పెద్దవాళ్ళు పెట్టుకునే స్టడ్ని యంగ్స్టర్స్ కూడా పెట్టుకునేలాగా తయారైంది. సెకండ్ పిక్చర్లోది ఇప్పటి దిద్దులు కాదండి, అవి ఎప్పటివో ముప్పై సంవత్సరాలు అప్పట్లో ట్రెండింగ్ అనమాట. కొన్ని మూవీస్లో కూడా చూసి ఉంటారు. దానికి ఇట్లా పర్ల్స్ ఏర్పాటు చేసుకొని ఆంటీ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ డాటర్ ఇలా ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నారనమాట. ఇవి రెండు కూడా చిన్న మోడల్స్ అండి. పెద్ద పెద్ద స్టడ్స్కి ఇలాంటి చిన్న అరేంజ్మెంట్స్ ఎలా చేసుకోవచ్చు అనే దానికోసం పెట్టాను. కొన్ని గోల్డ్వి కాకపోయినా సరే మీకు మోడల్స్ శాంపిల్గా చూపించడం కోసం. ఇది ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఇలాంటి దిద్దులు స్టోన్వి మన దగ్గర చాలామందికి ఉంటాయి. సిమ్రెడ్ స్టోన్వి, వైట్ స్టోన్ కానీ ఇలా గ్రీన్ కానీ ఉన్నప్పుడు జస్ట్ ఇలా పర్ల్స్ హ్యాంగింగ్స్ కనుక మనం చేయించుకుంటే ఒక రెండు గ్రాముల్లో మనము పెట్టుకోవచ్చు, మన పిల్లలకి కూడా పెట్టచ్చు. సెకండ్ కూడా చూడండి, అలాంటి అన్కట్ డైమండ్స్ దిద్దులు చాలామంది చేయించుకున్నారు. జస్ట్ అలా పర్ల్ ఒక ఒకటి రెండు గ్రాముల్లో చేయించుకుంటే అవి రకరకాల వాటి మీదకి మనం పెట్టుకోవచ్చు, సందర్భాలను బట్టి కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక పెద్ద స్టడ్కి బుట్టలో ఉన్న పార్ట్ కింద హ్యాంగింగ్ తీసి పెద్ద స్టడ్కి ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అనే దానికి ఒక శాంపిల్ చూసామండి. ఇది చూడండి, ఈ ఐడియా కూడా బాగుంది, పెట్టుకుంటే కూడా చాలా బాగుందండి. మీ కనుక ఇలాంటి అవైలబిలిటీ ఉంటే ఒకసారి జస్ట్ అలా ట్రై చేసి చూడండి. షాప్స్ వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి, అక్కడికి వెళ్ళి మీరు అడిగి వాళ్ళ దగ్గర చేసిన విడిగా లూజ్గా ఉన్నాయి ఉంటాయి, సెట్ అవుతుందా లేదా అని కూడా చూడండి మీరు. ఇవి రెండు సెపరేట్ సెపరేట్ స్టడ్స్ అండి. అంటే కింద ఏలాడబడే రెడ్ది ఒక స్టడ్డు, పైది సెపరేటు. ఆ రెండింటిని రెండు స్టడ్స్ని పాతవి కలిపి ఒక ఇయర్ రింగ్ చేసేసాము చూడండి. ఇది పాత పగడాల దిద్దులేనండి. కాకపోతే ఇలా హ్యాంగింగ్స్ వాళ్ళు అప్పుడే చేయించుకున్నారు. కాకపోతే మన దగ్గర సింగిల్ పగడాల దిద్దు కనుక ఉంటే ఇలా మీరు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అనే ఐడియా కోసం పెట్టాను. ఇది చూడండి, ఒక పర్ల్తో ఎలాడబడే ఒక చిన్న స్టడ్. అది యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ది. వీళ్ళు ఏంటంటే ఇలా చేయొచ్చు కదా అని జస్ట్ ఒక అరేంజ్మెంట్ ఊరికి అలా పెట్టి డిజైనర్ చూసారనమాట. కానీ దాన్ని ఎలా అటాచ్ చేయాలి అనే దానికి నేను అడిగాను. వాళ్ళు పర్మనెంట్గా కావాలి అంటే జస్ట్ మేము మెటల్తో అటాచ్ చేసేస్తాము, హీట్ చేసేసి అని చెప్పారు. లేదు అంటే మేము ఏదైనా స్ట్రింగ్స్ అరేంజ్ చేస్తాము కొన్ని రోజుల తర్వాత అని చెప్పారు. అదొకటి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, పర్ల్ది బుట్ట కనుక ఇలా అటాచ్ చేసుకుంటే ఫంక్షన్కి, పెద్ద పెద్ద ఫంక్షన్స్కి మనం ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కూడా ఈ లాకెట్ బాగుందని పెట్టానండి. ఇంకొక విషయం, ఇది కమర్షియల్ ఛానల్ కాదండి. నేను నాకున్న ఐడియాస్ కానీ నాకు సేకరించిన ఐడియాస్ కానీ నేను ఈ వీడియోలో పెడుతూ ఉంటాను. ప్రస్తుతానికైతే నేను ఐడియాస్ వరకు, లేదు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి, నేను మీకు వీడియో ద్వారా రిప్లై ఇస్తాను. Thank you.